నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
గురుగారు, ఈ శివాలయంకున్న ప్రాముఖ్యత ఏంటండి?
అమ్మ, ఇది సంవత్సరాల చరిత్ర ఉన్న శివాలయం ఇది. దీనిలో ఏంటంటే అమ్మ, ప్రత్యేకంగా ఇంత ముందుకు ఇక్కడ ఈ గుడి కింద కొన్ని సమాధులు అంటే మునీశ్వరులు సంవత్సరాల కింద వచ్చి ఉండడం చేత ఇక్కడే శివలింగాన్ని సొంతంగా మేము ప్రతిష్టాపన చేయడం జరిగింది గురువు గారు. దీని యొక్క విలువ ఏంటంటమ్మా, ఇక్కడ జంట నాగులు రావడం అనేది పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుమతి అని చెప్పేసి మనం చరిత్రలో మాట్లాడుకోవచ్చు. అందుకని చెప్పేసి ఈ గుడి ప్రాముఖ్యతకు ముఖ్యమైనది ఏంటంటే పౌర్ణమి రోజు ప్రత్యేకమైన పూజకు సంబంధించిన ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో రెండు జంట నాగులు ఎన్నోసార్లు మాకు కనబడ్డాయి, గురువు గారికి కూడా దర్శనం ఇస్తూ ఉంటాయి. కాబట్టి మా ప్రత్యేకంగా ఆలోచన ఏంటంటే ఇక్కడ జంట నాగులకు సంబంధించి సౌభాగ్యానికి సంబంధించిన ప్రత్యేకమైన ఆలయం నిర్మించాలన్న ఒక కోరికతో చిన్న పునాదిని వేశాము. దానికని మీరు ముందుకు వెళ్తే ఈ విధంగా ఉపయోగపడుతుందని చాలా మందికి తెలియాలని ఆలోచన అమ్మా.
అంటే ఇందాక మీరు అన్నారు గురుగారు, ఇక్కడ సమాధులు కూడా ఉండేవి అని చెప్పి.
ఎందుకంటే ఇది ఒక కొండ ప్రాంతం. కొండ ప్రాంతంలో అయితే ఎవరు వచ్చేసి వ్యవసాయం చేయడం కానీ ఇలాంటి చేయరు. ఇదంతా ఒక రాయి కాబట్టి ఖచ్చితంగా మునీశ్వరులు ఎంతో తపస్సు చేసిన పెద్ద పెద్ద ఋషులు ఇక్కడికి వచ్చేసి వాళ్ళ కాలయాతనలో ఇక్కడ అలసిపోయి కాలం చేయడం చేత వాళ్ళ సమాధులు ఇక్కడ ఉన్నాయని కూడా గురువుగారు చెప్తూ వస్తున్నారు. దాని ద్వారానే శివలింగం పెట్టడం వల్ల వాళ్ళు చేసిన పుణ్య కార్యక్రమాలకి ఇది పుణ్యమైన స్థలం అయిపోయి ఎందరో వ్యక్తులకు ఉపయోగపడితే, ఎందరో వ్యక్తులు వచ్చేసి సౌభాగ్యాన్ని నిలుపుకుంటే మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుందన్న ఒక దృక్పథంతో శివలింగాన్ని మేము జంటనాగులు చూసిన తర్వాత ఖచ్చితంగా ఉపయోగపడుతుందని మేము ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇక్కడ.
అంటే గురుగారు ఇందాక మీరు చెప్పారు జంట నాగులు కనిపిస్తూ ఉంటాయని, అంటే కనిపించే రోజులు ఏమన్నా ఉన్నాయా, ప్రత్యేకమైన రోజులు?
అవునమ్మా, ఖచ్చితంగా జంటనాగులు చూడండి అమ్మా, పౌర్ణమి రోజు, శివరాత్రికి ముందు రోజు ప్రత్యేకమైన రోజులు. మళ్ళీ అందరికీ కనబడే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే చూడండి అమ్మా, ఈ రోజుల్లో విష సర్పాలని చెప్పేసి చాలా మంది ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఆ జంటనాగులు కనబడడానికి కారణ జన్మలము మేము ఈ స్థితిగతుల్లో ఒక విద్యలో అనుభవం అయి ఉన్నాము కాబట్టి మాకు కనబడిన అవకాశాలని చెప్తున్నాం. దానివల్ల ఉపయోగం ఏంటంటే అమ్మా, జంట నాగులు కనబడినాయి అని అంటే పార్వతీ పరమేశ్వరులు కనబడ్డారనేది మన ఇతిహాసాలలో రాసి ఉంది.
అవును.
తెలంగాణలో మనం అనుకునేది ఏంటంటే నాగుంపాము ప్రతీక ఎల్లమ్మ తల్లి అని అనుకుంటాము. ఒకవేళ జంట నాగులు కాకుండా కేవలం నాగుంపాము కనబడింది అంటే ఎల్లమ్మ గారికి ప్రతీక అనుకోవచ్చు. కానీ జంట నాగులు కనబడ్డాయి అంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు కనబడ్డాడు అనేది మనం అనుమతి అని ఆలోచన చేసుకొని మాలాంటి వాళ్ళకే కనబడడానికి ఎందుకంటే సిద్ధహస్తులము కొన్ని విద్యాబుద్ధులు ఉండడం చేత కాలజ్ఞానాన్ని ఆలోచించగలుగుతాము. కాబట్టి ఆ ఆలోచనని గుడి రూపాన అందరికీ చేర్చాలన్న ఒక మంచి దృక్పథంతో మేము ఆలోచన చేశామమ్మా.
గురుగారు, శక్తివంతమైన ఆలయాల్లో అయ్యప్ప దేవాలయం ఒకటి.
అమ్మా
అయితే ఇక్కడ ఉన్న అయ్యప్ప ఆలయం గర్భగుడి కింద ఒక ధ్యానం కూడా ఉంది, ధ్యాన మందిరం లాంటిది.
అమ్మ అమ్మ,
ఏంటండి స్పెషాలిటీ ఏంటి?
నేను 95లో శబరిమలకి వెళ్ళాను. 97లో పాదయాత్ర చేశాను ఇక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి శబరిమలకి పాదయాత్ర.
అక్కడి వరకు పాదయాత్ర చేశారు.
అంటే 35 రోజులు అయింది. తర్వాత నేను ఒకే ఇదంతా అడవి, కొండ మొత్తం అడవి ఉండేది నేను ఉన్నప్పుడు. ఇక్కడనే దీని లోపల ధ్యానం చేసేవాడిని. స్వామి ధ్యానం చేసుకుంటూ ఇక్కడనే ఉండేవాడిని. ఇది కంప్లీట్ అన్ని గుళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర 25 గుళ్ళు పైన కొండ మీద ఉన్నాయి. వేద పాఠశాల ఉంది, హనుమాన్ టెంపుల్ ఉంది, శివాలయం ఉంది, పరశురామ టెంపుల్ ఉంది, బ్రహ్మంగారి గుడి ఉంది, పాండురంగ స్వామి గుడి, దత్త మన మార్కండే గుడి ఉంది, శివాలయం ఉంది. ఇన్ని టెంపుల్స్ అయినాయి. అందరు ఎవరు వాళ్ళు చేసుకుంటారు. ధ్యానం మందిరం ఇక్కడ ఎవరు డిస్టర్బ్ కాకుండా ఉండాలని భూమిలో కూడా ధ్యాన మందిరం కట్టుకున్నాను.
మీరు కట్టుకున్నారు ఇక్కడ.
అమ్మ అమ్మ
ఇప్పుడు ఎవరికి వెళ్ళడానికి లేదండి లోపలికి?
లోపలికి వెళ్ళదని లేదమ్మా, బంద్ ఉంది, మళ్ళీ తీయాలంత పోదానికి కష్టం ఉంది.
అంటే ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటారండి మీరు?
టైం అని చెప్పలేదు. ఎప్పుడు నాకు ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు పోయి ఉంటాను అక్కడ. నాకు ఎప్పుడు ఉండాలనుకున్నప్పుడు అప్పుడు అక్కడనే ఉంటుంది. టైం అనేది ఏముండదు. 2 గంటలకు
ఎప్పుడు ధ్యానం చేయాలి అనిపిస్తే అప్పుడు వెళ్తూ ఉంటారు.
అప్పటికి వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతాను. దానికి టైం ఏముండదు.
ఇన్ని రోజులు అన్నట్టు ఏమన్నా ఉంటుందా గురుగారు?
5 రోజులు పట్టొచ్చు, 3 రోజులు పట్టొచ్చు, ఒక్కోసారి అట్లనే ఉంటుంది.
అలానే ఉంటారు,
భోజనం చేయకుండా అప్పుడు 7-7 రోజులు కూడా ఉంటుంది నాకు.
7 రోజులు కూడా ఉంటారు, వారం రోజుల పాటు.
అప్పుడు చేసేవాడిని. ఇప్పుడు కొద్దిగా ఇవన్నీ అయినాక కొద్దిగా ఇవన్నీ టెంపుల్స్ బయట ఎక్కువ తిరుగుతున్నాను. ఇంతకుముందు అక్కడ ఏమున్నప్పుడు ఏకాంతం ఉన్నప్పుడు అక్కడనే ఉంటుంటే నేను చేసేవాడిని. ఇప్పుడు తొవ్వ బంద్ అయింది. ఇప్పుడు తొవ్వ చేయిస్తారు, ఇప్పుడు కొద్దిగా చేయించాను. ఈ నెక్స్ట్ మంత్ చేపించాలి ఉన్నాను.
అచ్చా, ఓకే గురుగారు.
ఇది శబరిమలై అదే డిజైన్గా చేయాలని 18 మెట్లు అట్లనే చేపించాను. భక్తులు ఎవరు ఇప్పటివరకు నాతో ఉన్నంత డబ్బు చేశాను. ఇప్పుడు ఎవరైనా భక్తులతోనే ఇది 18 మెట్ల అది బంగారం మెట్లు చేపించాలని ఉద్దేశం ఉంది. అది గజస్తంభం పైన.
శబరిమలలో ఎలా అయితే 18 మెట్లు ఉంటాయో అలాగే ఇక్కడ కూడా మీరు నిర్మించాలి అనుకున్నారు.
అంతే అంతే అమ్మా.
18 మెట్లు నిర్మించిన తర్వాత గజస్తంభం, తర్వాత అయ్యప్ప స్వామి ముఖ్యమైన దర్శనం, ఆ తర్వాత ప్రత్యేకంగా గర్భగుడి ఉంది. ఇవన్నీ ఏంటంటే ఇంకా పని చేయాల్సిన అవసరం ఉంది. గుడి యొక్క పునర్ప్రారంభం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఉన్నంత వరకు సాయశక్తుల ప్రయత్నం చేసి పెట్టారు. ఇక మిగతా కార్యక్రమాలకి ఎవరైనా ముందుకు వచ్చినా కూడా భక్తులు చేసుకోవాలన్న ఆలోచన గురువు గారిది, తర్వాత మా ప్రయత్నం కూడా ఉన్నదమ్మా. కాబట్టి ఏంటంటే ఎవరైనా వచ్చినా కూడా మాకు ఆనందమే.
ఎవరైనా సరే వచ్చి సాయం చేయడానికి కానివ్వండి.
మళ్ళీ ఏంటంటే ఇయర్లో వచ్చేసి సంక్రాంతి సమయంలోనే శబరి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఎన్నో మొక్కులు ఉన్న వాళ్ళు తొందరగా రావచ్చు, ఇక్కడే అయ్యప్ప స్వామి గుడి ఉంది అని అందరూ దర్శనం చేసుకోవడం చాలా ముఖ్యమైనది.
అవును.
అందుకన్నా ఒక ఆలోచనతోని ఇక్కడే 18 మెట్లు కట్టేసి తర్వాత అయ్యప్ప స్వామిని దగ్గరగా దర్శనం కావాలని చెప్పి మా ఆలోచన.
స్వామి
అయితే గురుగారు, అటు సైడ్ ఒక ద్వారము, ఇటు సైడ్ ఒక ద్వారం ఉంది, ఏంటండి ఇది?
ముఖ్య ద్వారం ఏంటంటే అమ్మా, ఇటువైపు మీకు ఇప్పుడు కుడివైపు ఉన్నది ఏంటంటే కేదారనాథ ఆలయానికి సంబంధించిన శివాలయాన్ని మేము స్థలం ఇక్కడ పెట్టుకున్నాం.
ఇక్కడ నిర్మించాలి అనుకున్నా.
ఖచ్చితంగా మాకు ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే తండ్రి గారి ఆలయం రావాలి అని. శివాలయం వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామి ఆలయం, తర్వాత అరుణగిరి ప్రదక్షిణలు ఇవన్నీ చేయాలని మాకు ముఖ్యమైన ఉద్దేశం. అక్కడ ఉన్న స్థలం కూడా ఏంటంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరి 2వ వారంలో ప్రారంభం చేయాలని ఆలోచిస్తున్నాం.
అటు సైడ్
దానికని అయ్యప్ప స్వామికి సంబంధించిన టెంపుల్ ఏరమ్మా. అంటే ఇప్పుడు భక్తులు వస్తున్న కొద్దీ వాళ్ళకి ఏదైనా కార్యకలాపాలకు ఉపయోగపడుతుంది. ముఖ్యమైనది ఇది. తర్వాత అత్యంత ముఖ్యమైనది తండ్రి విగ్రహం అక్కడ కట్టి, తర్వాత కేదారనాథ ఆలయం ఎలా ఉందో ఆ రాతి విగ్రహం ఎలా ఉందో అలాగే చేయాలని ప్రయత్నం ఇక్కడ. ఆ విధంగా ఎవరైనా ముందుకు వచ్చినా కూడా మా అంతుగా మేము ముందుకు వెళ్తాము. భక్తులు వచ్చినా కూడా కేదారనాథ ఆలయం ఏంటంటే అందరూ పోలేరు.
అవును
ఆ ప్రాంతము అక్కడ చాలా గొప్ప ప్రాంతం, చాలా మంది ప్రాణాలు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయి,
అలా కాకుండా ఇక్కడే వచ్చి ఉన్నారనుకోండి, తండ్రి దర్శనం అవుతుంది. శివుడు ఎక్కడైనా శివుడే కాబట్టి కొందరికి ఆలోచన ఉంటుంది. పోలేని వాళ్ళు ఎవరైనా కూడా మంచి ఒక ఆలోచనతోని ఈ విగ్రహ ప్రతిష్టాపన జరగాలని ఫిబ్రవరి 2వ వారంలో ఇప్పుడు వచ్చే మాఘమాసం తర్వాత ఆలోచన చేస్తున్నాం అమ్మ. అది కూడా మీరు చూడండి, చూస్తే మీకు దాని విషయ వివరాలు కూడా తెలుస్తూ వస్తాయి.
తెలుస్తాయి. అదొకసారి చూద్దాం గురుగారు.
చూద్దామమ్మా రెండు పదులు.
అంటే గురుగారు ఇక్కడే కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు.
అవునమ్మా. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఈ స్థలం వచ్చేసి కేదారనాథ ఆలయానికి సంబంధించి విగ్రహ ప్రతిష్టాపన అక్కడ గుడి నిర్మాణం ఏ విధంగా ఉందో అదే విధంగా ఇప్పుడు కనబడుతున్న ఈ స్థలం మొత్తంలో అక్కడ ఏ విధమైన నమూనా ఉందో గుడికి సంబంధించింది ఆ విధంగానే అక్కడ విగ్రహ ప్రతిష్టాపన ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ కట్టాలని మా ఆలోచన. దానికి ఈ స్థలం
చాలా మంది అక్కడికి వెళ్ళలేరు కాబట్టి అంత దూరం.
చాలా మంది భక్తులు ఏంటంటే వెళ్ళడానికి చాలా మంది ఆరోగ్యపరంగా కానీ తర్వాత వెళ్ళిన సందర్భాల్లో ఏదైనా ప్రమాదాలు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి, మనము చూస్తూ ఉంటాం.
సో
అలాంటి ఉద్దేశాలు ఉండి చాలా మంది భయపడి వెళ్లకుండా అనారోగ్య పరిస్థితులు ఉండి వెళ్లకుండా ఉండవని వాళ్ళకి ఈ కేదారనాథ ఆలయం కడితే కేదార్నాథ్ అనేది ఒక నైపుణ్యమైన మన శివలింగాలలో గొప్ప గొప్ప పేరు ఉన్నది. కాబట్టి అలాంటి విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ ఇంత పెద్ద కొండలో ఇన్ని విగ్రహాలు ఉన్న దగ్గర పెడితే ప్రత్యేకమైన ఆకర్షణగా ఎందరో భక్తులు వచ్చి ఇక్కడ భాగ్యనగరం నుంచి కానీ తర్వాత వివిధ వివిధ రాష్ట్రాల్లో కానీ పక్కన ఊర్లో ఉన్న వాళ్ళు వస్తే ఇక్కడే తండ్రి దర్శనం జరుగుతుందని వాళ్ళకి ఎన్నో పుణ్య కార్యక్రమాలకి ముందుకు పోయే అవకాశాలు ఉంటాయన్న ఒక ఉద్దేశంతో గురువుగారు మేము అందరం ఆలోచన చేస్తున్నాం. ఈ స్థలం మొత్తము ఇప్పుడు ఫిబ్రవరి 2వ వారంలో మాఘమాసం తర్వాత మేము ఆలోచన చేస్తున్నాం. విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని అక్కడ ఉన్న రాయికి సంబంధించింది, తర్వాత పుణ్య జలాలకు సంబంధించింది, పుణ్యమైన తీర్థ మట్టి నుంచి అన్నీ తీసుకొచ్చి ఇక్కడే విగ్రహ ప్రతిష్టాపన చేయాలని ఒక మా మంచి మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలని మేము ఆలోచనలో ఉన్నాం.
ఈ స్థలంలోనే నిర్మించాలి అనుకుంటున్నారా గురుగారు?
అవును తల్లి, ఆ అయ్యప్ప స్వామికి గుడి వెనకాలోనే 9 జ్యోతిర్లింగాలకు సంబంధించి అరుణగిరి ప్రదక్షిణలో 9 అంతస్తులు కట్టి ఒక్కొక్క అంతస్తుల్లో ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని పెట్టిన తర్వాత అమ్మ 9వ అంతస్తు పైన అఖండ జ్యోతిని ఎప్పటికీ కూడా ఆరిపోయకుండా ఉండడానికన్నా ఒక గట్టి ప్రయత్నం ఆ పరమాత్ముడి దయతోని శివుడి ఆశీర్వాదంతోని ఇక్కడ మేము ఆలోచన చేస్తున్నామమ్మా. 9 అంతస్తులు కట్టిన తర్వాత అఖండ జ్యోతి అని అంటే ఇక్కడ చుట్టుపక్కల అందరి ప్రాంతాలకి ఒక అఖండ జ్యోతి కనబడే విధంగా ఎంతో మంచి పుణ్యమైన ఆలోచన ఉండి ఎందరో ఇక్కడ నుంచి చూడాలన్న ఆలోచనతోని 9వ అంతస్తు పైన అఖండ జ్యోతి ఆలోచన చేస్తున్నాం తల్లి.
అవును.
ఇదే ఆ స్థలము, ఇక్కడే మేము ఆలోచన చేస్తున్నాము. కేదార్నాథ ఆలయం అయిన తర్వాత అయ్యప్ప స్వామికి సంబంధించిన పనులు అయిన తర్వాత ఇక్కడ ఈ ఆలయాన్ని కూడా నిర్మించాలని ఒక మనోధైర్యంతో మేము ఈ గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాము.
ఎన్ని నెలలు పడుతుంది గురుగారు?
సుమారు అమ్మ ఫిబ్రవరి 2వ వారం అనంటే సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వ్యవధి పట్టవచ్చు. దానికి ఇంకా ఆర్థికమైన ఆలోచనలు చేయాలి, ఎవరైనా వ్యక్తులు ఉన్నా కూడా దాంట్లో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు శివ సాధువులమైన మేము ఎంతటి ఆర్థికమైన పరిస్థితిని చూడొచ్చో మీకు తెలుసు. కాబట్టి ఎవరైనా చాలామంది ఉంటారు మనసులో ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో ఉన్న వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి తోచినంతగా ముందుకు వచ్చినా కూడా ఈ పుణ్య కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుడతారు. శివాలయం కట్టాలన్నా శివుడి యొక్క ప్రదక్షిణ చేయాలన్నా కారణ జన్ములై పుట్టాలమ్మా. కాబట్టి అలాంటి పుణ్య కార్యక్రమాల్లో అందరూ చేతేస్తే ఆ పుణ్య కార్యక్రమం ఎందరో భావితరాలకు ఉపయోగపడి జన్మ జన్మలకి శివాలయము ఈ రాయి ఈ స్థలం అలాగే ఉండిపోతే భావితరాలకి ఎన్నో విధాలుగా సౌభాగ్యాలకు ఉపయోగపడుతుందని ఒక మనస్సుతో మేము అంతర్కరణ శుద్ధితో ఆలోచన చేసిన సందర్భాలు ఉన్నాయి తల్లి.
మీరు నిజంగానే ఎంతో పుణ్యక్షేత్రాలను కూడా ఇక్కడ అంతా కూడా నిర్మిస్తున్నారు.
అవునమ్మా, అవును తల్లి,
తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి సాయం చేస్తారు గురుగారు.
అవును తల్లి.
చేయాలని కోరుకుంటున్నాం కూడా.
సహాయం చేస్తే మెట్టు మెట్టున వాళ్ళ పేరు భగవంతుడు రాసి పెట్టుకున్నాడన్న ఆలోచన మాకు వస్తుంది.
అవును.
కాబట్టి ఎవరు ముందుకు వచ్చినా కూడా ఖచ్చితంగా శివుడి యొక్క ఆజ్ఞ లేనిది రారు. కాబట్టి శివాజ్ఞకి లోనై వాళ్ళందరూ వచ్చారనుకోండి, ఈ పుణ్య కార్యక్రమంలో జన్మ జన్మలకి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు అందరూ బాగుండాలన్న ఆలోచన కూడా మాకు ఉన్నది తల్లి.